హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి మహాశివరాత్రి, అంతే కదా? మహాశివరాత్రి కదా, పొద్దున్నే లేచిపోయాం, ఇంకా తెల్లవారు కూడా అవ్వలేదు. మా వారు నేను రెడీ అయిపోయాం. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంకా పండగ రోజు అంటే ఎక్కడికి వెళ్తామంటే టెంపుల్స్కే కదా. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. అది కూడా శివాలయానికి, ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికేనండి. ఎందుకంటే దూరాలు పెట్టుకున్న ఈరోజు ఫుల్ జనం ఉంటారు, అందుకని మార్నింగే లేచాము, 4కే, 4 లోపే లేచాము. ఇప్పుడైతే 5 అయింది. సో 5కి మేము బయటకు వెళ్ళిపోతున్నాం అనమాట. బయట కూడా చూపించేస్తాను. ఇంట్లో పనులు కూడా ఏం అవ్వలేదండి, జస్ట్ క్లీనింగ్ సెక్షన్ అయింది. ముందు టెంపుల్కి వెళ్ళి వచ్చాక ఇంట్లో పూజ చేసుకోవడం అవన్నీ చేస్తానన్నమాట. ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్ళిపోదాం. మా వారైతే రెడీ అయిపోయారు కాబట్టి ఇంకా ఊరుకోరు. సో మనమైతే వెళ్ళిపోదాం. అదిగోండి చీకటిగా ఉంది కదా, ఇక్కడ ముగ్గేసింది కూడా ఏమీ కనబట్టలేదు. క్లీనింగ్ అంతా చేశాను కానీ ముగ్గులు కూడా వేసేసాను. బట్ పసుపు కుంకుమ ఒకటి మర్చిపోయాను చల్లడం. ఓకే, ఇప్పుడైతే వేసేస్తాను, లేదంటే వచ్చాకన్నా వేస్తాను. ఎందుకంటే పొద్దున్నే వెళ్ళిపోతే పనులు త్వరగా అవుతాయండి, కొంచెం టెంపుల్లో దర్శనం అవ్వాలి కదా. సో నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది, ఎందుకంటే కొంచెం బాగోలేదు, అందుకని ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. Okay, ready. మా బుడ్డిగాడైతే ఇంకా లేకలేదు, సరిపడండి.
ఇక మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. మా ఫేవరెట్ టెంపుల్ అండ్ ఎక్కువగా మేము వెళ్ళే టెంపుల్కే మళ్ళీ శివాలయానికి వచ్చేసామండి. అది ఆల్రెడీ విజయవాడలో మా ఏరియాలో ఉండే వాళ్ళకైతే ఇది ఐడియా ఉండి ఉంటుంది, కాకపోతే ఒకసారి చూస్తే ఐడియా వచ్చేస్తుందిలేండి. సో ఇది కొంచెం మాకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వస్తామన్నమాట. ఇంకొంచెం అంటే ఉన్నాయండి దగ్గర దగ్గర చాలానే టెంపుల్స్ ఉన్నాయి శివాలయంలో, బట్ మనకు కొంచెం దగ్గరగా ఎప్పుడు వెళ్ళే శివాలయాలకే వెళ్తాం కదా. సో ఇది మా టెంపుల్ అనమాట. మాకంటే మా టెంపుల్ అంటే మేము కట్టించింది కాదండోయ్, టెంపుల్ అంటే ఈ టెంపుల్కి వస్తాము. పక్కనే మన కోదండరామాలయం కూడా ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి, రామాలయం, రాముడు, అందరూ అన్ని దేవుళ్ళు ఉంటారనమాట. సో అది ఇది వరకు వేరేలా ఉండేది, ఇప్పుడు బాగా కట్టించారు. ఇప్పుడైతే మనం టెంపుల్కి వచ్చేసాం కదా. మేము 5కి వచ్చినా చూడండి ఎంతమంది జనం ఉన్నారు. అండ్ లాస్ట్ ఇయర్ ఇలానే వెళ్ళాము, బట్ మార్నింగ్ కాదండి, ఒక 8:30 9కి ఆ టైంలో వెళ్ళాము. వెళ్తే క్యూ లైన్లు ఎంత దూరం ఉన్నాయంటే అవి చూసి భయపడి నెక్స్ట్ ఇయర్ ఇలా వెళ్ళకూడదు, కంపల్సరీగా మార్నింగ్ లేచి వెళ్ళిపోదామని చెప్పి ఫిక్స్ అయిపోయామన్నమాట. సో అందుకని 3:30కి అలా లేచాము. లేచి ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇక మేమైతే టెంపుల్కి వచ్చేసాము. ఇంట్లో కొంచెం క్లీనింగ్ సెక్షన్స్ అవి కంప్లీట్ చేసుకొని బాత్ చేసి చక్కగా ఫ్రెష్గా వచ్చామన్నమాట. ఈలోపే మన శివాలయంలో తెలిసిందే కదా, శివరాత్రులు ఇలాంటి జాగారాలు కూడా ఉంటారండి, కంపల్సరీగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇక్కడైతే దీపాలు వెలిగించేస్తున్నారు. ఎవ్రీ టైం వచ్చినప్పుడు దీపాలు వెలిగిస్తాము. ఇప్పుడు పొద్దున్నే వచ్చాము, జనాలు ఎక్కువ ఉంటారని ఎక్స్పెక్టేషన్తో వచ్చాము. అందుకని ఆ జనంలో ఈ దీపారాధనలు కూడా ఏం చేస్తాము, చేయలేమేమో అన్నదిలో వచ్చేసామండి. బట్ ఎనీవే ఎంత ప్రశాంతంగా జరిగిందంటే దర్శనం కూడా చాలా పీస్ఫుల్గా జరిగింది. అండ్ జనం కూడా చాలా తక్కువ మంది ఉన్నారు ఈ టైంలో. ఒకవేళ ఎవరన్నా శివరాత్రి టైంలో శివాలయాలకు వెళ్దాం అనుకున్నప్పుడు ఈ టైంకి వెళ్ళిపోండి, చక్కగా మీ దర్శనం ప్రశాంతంగా జరిగిద్ది అనమాట. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాం అనమాట. వచ్చినప్పుడు ఒక చిన్న పిక్ అయితే తీసుకుంటాం కదా, సో అక్కడ వెయిట్ చేస్తున్నా, అన్ని చూస్తున్నాము ఎక్కడ బాగుంటుందా అని. జనాలు కూడా ఎంతమంది వచ్చారో ఊరికి పై పైన చూపిస్తున్నాను. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళే దారిలో నాకు పూలు కావాల్సి వచ్చినాయి. అసలు ఎక్కడా లేవండి. 5:45కి ఆ టైంలో ఎక్కడ రోడ్ల మీద ఎక్కడా లేవు పువ్వులు అనేవి. నాకేం పువ్వులు కావాలని చెప్పి శివాజీ కేఫ్ కూడా వచ్చేసాము, అక్కడ కూడా లేవు. సో ఇంకా ఫైనల్గా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక చోట మాత్రం కనబడినాయి. సో ఆ పువ్వులు తీసుకొని ఇంటికి వెళ్తున్నాం అనమాట దారిలో. సో ఎవరన్నా కనపడతా ఉంటారు కదా దారిలో, వాళ్ళందరితో కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇంకా ఫైనల్గా ఇంటికి చేరుకున్నాం 6:30 కల్లా. ఇంటికి చేరుకొని మళ్ళీ ఇంట్లో పనులు స్టార్ట్ అయిపోయినాయి అనమాట.
హాయ్ అండి, ఇప్పుడే వచ్చేసాం. వచ్చి కూడా ఒక 10 మినిట్స్ అవుతుంది. వచ్చాక నేను చేసిన పనులు కూడా చూపించేస్తాను. అంటే టెంపుల్కి వెళ్ళి వచ్చాక ఇంట్లో కూడా పూజ చేసుకోవాలని చెప్పాను కదా. సో మన పూజ అయితే రెడీ అయిపోతుంది, స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. అండ్ దానికోసం నేను ఇప్పుడే ప్రిపేర్ చేసిన నా పొంగల్ అండ్ ఇవన్నీ మళ్ళీ సర్దుకోవాలి. అంట్లు ఎప్పుడూ ఉంటాయి, కంపల్సరిగా ఉంటాయి. అండ్ సర్దాల్సినవి అండ్ స్వామివారి కోసం అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పూజ కంప్లీట్ చేసేస్తాను కంపల్సరిగా. నెక్స్ట్ తులసమ్మవారిని చూపిస్తాను. ఇదిగోండి మన తులసమ్మవారిని కూడా చూపించేసాను.
ఇక ఇంటికి వచ్చాక తెల్లారింది కదండి, మా ముగ్గులు కూడా కనిపించేస్తాయి. ముగ్గులు కనబడలేదు అని చెప్పి ఇందాక ఫీల్ అయ్యాను కదా, ఇదిగోండి మా ముగ్గులు. అండ్ కొత్తగా ఈ 2 ప్లాంట్స్ అయితే యాడ్ చేశాను, ఇది వరకు లేవు కదా, ఇవి ఒక 2 డేస్ బ్యాకే పెట్టాను అనమాట. ప్లాంట్స్ కూడా చక్కగా గ్రో అవుతున్నాయి. కొత్త కొత్త చిన్న చిన్న ప్లాంట్స్ అలా అప్పుడప్పుడు పెడతా ఉంటానండి. అండ్ ఇంకా తులసీదేవికి నేను పూజ అయితే చేయలేదు, జస్ట్ అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నా ఒక్కొక్కటి. ఈ లోపు చిన్న వీడియో క్లిప్ తీసుకుంటున్నాను అనమాట. సో మా ప్లాంట్స్ ఎలా ఉన్నాయి అండ్ నా ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది నాతో కామెంట్ బాక్స్ చెప్పండి. అండ్ నా శారీ కూడా ఎలా ఉంది అనేది కూడా చెప్పేయండి. అండ్ బట్టల సెక్షన్ చూపించేస్తా. అమ్మయ్య, ఫైనల్గా మాకు బట్టలు లేవు ఈరోజు, ఇంక ఇప్పుడు వేసి మళ్ళీ ఆరేయాలన్నమాట. ఇంకా పూజ రూమ్కి వెళ్తున్నాను. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తే మినిమంలో మినిమం ఒక 40 మినిట్స్ పడుతుందన్నమాట. సో అందుకని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇంట్లో పూజ చేసుకున్నాక నేను బయటకు వెళ్తానండి. బట్ ఈ రోజు నాకు ఇంట్లో పువ్వులు లేక ముందు టెంపుల్కి అయితే వెళ్ళిపోయి వచ్చేటప్పుడు పూలు తెచ్చుకుందాంలే అని ముందే ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకని వెళ్ళి చక్కగా పువ్వులు తీసుకొని వచ్చాము. ఇవన్నీ పెద్ద టాస్క్స్ అండి. అంటే బయటికి వెళ్ళి మనం టెంపుల్స్కి వెళ్ళాలంటేనే ఒక పెద్ద టాస్కే. ఎందుకంటే అక్కడ ఎంత టైం అవుతుందో తెలియదు కదా. అందుకనే మార్నింగ్ బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళి వచ్చేటప్పుడేమో పూలు కనబడక అదొక హాఫ్ అన్ అవర్ వేస్ట్. ఇంకా వేస్ట్ అనుకోవడం కాదులేండి, అసలు ముందు రోజు అన్ని ప్లాన్ చేసుకోవాలి. మన సంగతి తెలిసిందే కదా, అప్పటికప్పుడు తెచ్చుకుంటాము ఏవైనా సరే. ముందు ప్లాన్డ్గా ఉంటే ఎలా అండి చెప్పండి. మరి హడావుడి టెన్షన్ పడుతూ ఉండాలి కదా ప్రతిసారి. నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదు, బట్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొంచెం చెప్పాను కదా ఆల్రెడీ, నా బిఫోర్ వ్లాగ్స్లో కూడా వినుంటారు, కొంచెం జలుబును బాగా వేడి చేసి గొంతు అయితే మారింది. సో ఎందుకంటే క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది కదండి, క్లైమేట్తో పాటు మనం కూడా చేంజ్ అవుతాం అనమాట. అలా ఉంది నా బాడీ తీరు. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. వ్లాగ్స్ పెట్టడం చాలా లేట్ అవుతుందండి, నాకు టైం సెట్ అవ్వట్లేదు. ఉన్నంత వరకు అయితే మేనేజ్ చేసేస్తున్నాను. అందులో పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదండి, ఇంకా అస్సలు కుదరనే కుదరదు. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనం వ్లాగ్స్ పెట్టుకున్నామంటే అది మినిమంలో మినిమం 2 అవర్స్ పైన పడుతుంది ఎడిటింగ్ కానీ, మనం ఇలా వాయిస్ ఓవర్లు కానీ అండ్ థంబ్నైల్స్ ప్రిపేర్ చేసుకోవడం కానీ మినిమంలో మినిమం 2 అవర్స్ చెప్పాను. బట్ ఇంకా ఎక్కువే పడుతుందండి. అందుకని ఇంకా మ్యాక్సిమం తగ్గించుకుంటున్నాం అనమాట. వర్క్స్ అన్ని పెండింగ్ పడిపోతున్నాయి అండ్ మన వ్లాగ్స్ కూడా పెండింగ్ పడిపోతున్నాయి. పంపి పెట్టడానికి, వ్లాగ్స్ పోస్ట్ చేయడానికి కూడా చాలా లేట్ అయిపోతుంది అనమాట. బట్ ఎనీవే ముందైతే వ్లాగ్స్ పోస్ట్ చేసేద్దామని ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మన పూజ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇదేనండి ఈరోజు పెద్దగా ఏమైతే పెట్టుకోలేదు. ఎవ్రీ ఇయర్ ఇంతే జరుగుతుంది. బట్ కొంచెం ఎక్స్ట్రా మనం ప్రసాదాలు అవి వండుకుంటాం కదా, అవి మాత్రం అసలు ఒకటే చేశానండి ఈరోజు అయితే, పొంగల్ ఒకటే వండాను. అండ్ జాగారాలు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అండ్ మేమైతే జాగారం కూడా చేయలేదు ఈరోజు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఎవ్రీ ఇయర్ అందరూ ఈ శివరాత్రి రోజున కృష్ణా నదికి వెళ్తారు కంపల్సరిగా. అంటే నదిలో స్నానాలు చేయడం ఇది ఆనవాయితీ కదండి. మా చిన్నప్పుడైతే తెగ వెళ్ళే వాళ్ళం. శివరాత్రి వస్తుందంటే అసలు ఎంత హ్యాపీనో, ఎందుకంటే చక్కగా నదిలో వెళ్ళి స్నానాలు చేయొచ్చు కదా అండ్ దేవుడిని దర్శించుకొని వచ్చేయడం కదా. అలాంటి చాలా బాగుంటాయండి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళతో వెళ్ళేవాళ్ళం. ఇంకా తర్వాత తర్వాత అన్నీ పోయినాయి. బట్ ఈసారి నుంచి అయినా ట్రై చేయాలి కంపల్సరీగా వెళ్ళడానికి. నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా అనుకోవాలి, గట్టిగా అనుకుంటే కానీ పనులు అవ్వన్నట్టు ఈసారి నుంచి అనుకొని కంపల్సరీగా వెళ్ళడానికి ట్రై చేస్తాను.
ఇక ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని ఆఫ్టర్నూన్ అలా సరదాగా మా చిన్నుగాడు స్కూల్కి హాలిడేస్ కదండి, అంటే
శివరాత్రి రోజు అందరికీ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఆ రోజు హాలిడే అని చెప్పి మా వాడైతే వెళ్దాం వెళ్దాం అని గోల చేస్తే అలా సరదాగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనగానే తీసుకొని వచ్చాను. అక్కడైతే మా బ్రదరు అండ్ అక్క వాళ్ళ పిల్లలు అందరూ అప్పుడే వచ్చారు. సో వాళ్ళందరితో కొంచెం ఆడుకుంటాడులే అని చెప్పి వచ్చి ఇంకా అక్కడ ఒక చిన్న క్లిప్ అయితే తీస్తున్నాను, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారని. మా బుడ్డిగాడైతే ఇలా రెడీ వచ్చాడు అనమాట. చూసారు ఎలా చూస్తున్నాడో గుండుగాడు. సో వీడు వచ్చాక మొదలు ఆటలే ఆటలండి. ఇప్పుడే కదా రావడం, ఇంకా ఎలా ఆడుకోవాలి ఏం ఆడుకోవాలనే గోల ఉంటది. అస్సలు ఒక్క నిమిషం పడదండి. ఇద్దరిద్దరే మామూలు కాదు, ఎవరికీ పడదు. ఇంకా నేను వీడియో తీస్తున్నానని చెప్పి అలా అంత సైలెంట్ గా ఉన్నారు.
ఇదండి ఈ రోజు వ్లాగ్. మార్నింగ్ వరకే నేను తీసాను, ఇంకా ఆఫ్టర్నూన్ సెక్షన్ అంతా డైలీ రొటీన్ వర్క్సే ఉంటాయి కాబట్టి పెద్దగా ఏం తీయలేదు. ఒకవేళ ఏమైనా స్పెషల్స్ ఉంటే కంపల్సరీ తీసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేసుకొని షేర్ చేసుకొని లింక్ను అందరికీ ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ అందరు నాకు సపోర్ట్ చేయండి. నన్ను ఇలా భరిస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks. మరి ఈ రోజుకైతే ఇదే వ్లాగ్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.